హాయ్ ఫ్రెండ్స్, భారతదేశం అంటే కులాలు మనకు ప్రత్యేకం. ఇంకే దేశంలో కులాలు లేవు. మతం ఉంది, కులాలు లేవు. ఈ కులాలు ఎప్పటి నుంచి వచ్చాయనేది చాలామంది మనసును తొలుస్తూ ఉంటున్న ప్రశ్న. రకరకాల జవాబులు చెప్తూ ఉంటారు. బట్ వాటన్నిటికీ చాలామంది చెప్పే వాటికి చారిత్రక ఆర్ హిస్టారికల్ మనకు ఎవిడెన్సెస్, రుజువులు ఏం లేవు. వాళ్ళ ఇష్టం వచ్చి చెప్తారు. ఈ పురాణాలు, ఇతిహాసాలు, గీతలు, భగవద్గీతలు, వేదాలు. ఈ వాస్తవంగా ఈ కులాలు వచ్చింది బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాతనే. 1871, 72కు ముందు కులాలు లేవు దేశంలో. 1857లో ఈ మొదటి స్వాతంత్ర పోరాటం ఆర్ సిపాయిస్ మ్యూటినీ అంటారు, సిపాయిల తిరుగుబాటు, అది జరగక ముందు ఆ టైంలో కూడా కులాలు లేదు ప్రస్తావన. 1871, 72లో బెంగాల్ ప్రెసిడెన్సీలో మొట్టమొదటిసారి ఈ కులాల ప్రస్తావనతో జనాభా లెక్కలు సేకరించారు. 1931 జనాభా లెక్కల తర్వాత ఈ కులాలు ప్రామినెంట్గా అన్ని ప్రతి రంగములో కులం ప్రాధాన్యత పెరిగింది. క్యాస్ట్ అనేది పోర్చుగీస్ పదం. క్యాస్ట్ అంటే వాళ్ళ పోర్చుగీస్ భాషలో ఒక కులం, కమ్యూనిటీ, జాతి. బట్ అది ఇంగ్లీష్ వర్డ్ కాదు. కానీ బ్రిటిష్ వాళ్ళు దాన్ని కంటిన్యూ చేసుకుంటూ వచ్చారు. సో ఇది ఈ కులం అసలు మూలం. సో కులం అనేది మనకు ఈ గీత లేకపోతే వేదాలు ఏమన్నా కానివ్వండి, వాటి ప్రకారము 4 వర్ణాలు ఉన్నాయి, చాతుర్వర్ణాలు. బట్ ఆ వర్ణాలు మనకు కులాలకు వర్ణాలకు సంబంధం లేదు. సో ఇది స్థూలంగా కుల పుట్టక. Thank you.